ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నామినేషన్స్ వేస్తున్న సందర్భంగా టంగుటూరు మండలం వల్లూరమ్మ దేవస్థానంలో బాలినేని కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వాదం తీసుకుని దేవస్థానంలో నామినేషన్ పత్రాలపై కుటుంబ సభ్యులతో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి సంతకాలు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బీఫామ్ను బాలినేని శ్రీనివాసరెడ్డికి అందజేశారు. అంతకుముందు లాయర్పేటలోని సాయిబాబా మందిరంలో గద్దలగుంటలో వెలసిన రామాలయంలో బాలినేని కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో బాలినేని శచీదేవి, బాలినేని ప్రణీతిరెడ్డి, వారి సతీమణి శ్రీకావ్య, గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Kunduru Nagarjuna Reddy, Santhanuthalapadu MLA TJR Sudhakar Babu, mayor Gangada Sujatha, Aryavysya corporation chairman Kuppam Prasad, Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, VUDA chairperson Singaraju మీనాకుమారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలినేని అభిమానులు పాల్గొన్నారు. అనంతరం వల్లూరమ్మ తల్లి దేవస్థానం నుంచి భారీ వాహన శ్రేణితో బాలినేని తన కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ దాఖలు వేసేందుకు బయలుదేరారు.
నమస్కారం చేసుకుని బయలుదేరు.
శ్రీ గణపతి యోగలక్ష్మి సమేత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారికి జై. శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కు.
Smile baby.
Sir ఇటు తిరగండి సార్. ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి. వెనక్కి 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 గురువు. నా సైడ్ సైడ్.
ఇంకా ఉన్నాయి.
కనుమల కొంచెం వెనకనా కెమెరా. సరే సరే.
భగవత్ సన్నిధౌ శ్రీ వల్లూరమ్మ తల్లి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానే మాండ్ర గోత్రోద్భవస్య మారుట్ల గోత్రోద నక్షత్ర వృశ్చిక రాశి జాతస్య పుత్రపౌత్రాభిత్యర్థం పుత్రపౌత్రికా సకల విద్యా పారంగ యోగ్యతా వృత్త్యర్థం. తమేకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరావతాంబురే తస్మై బ్రహ్మాచ ప్రాణాచ ఆయుం కీర్తిం ప్రజాందదు భాగధేయేనైవం బ్రహ్మణేతి బ్రాహ్మణ ఆశ్చర్యముచ్చరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా యావత్తేర్వై దేవతాస్తా సర్వాః వేదవిదే బ్రాహ్మణే.
మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం.